Breaking news చూస్తున్నాం. తిరువూరు జిల్లాలో భారీ పేలుడు సంభవించింది. తమిళనాడులోని తిరువూరులో భారీ పేలుడుకు సంబంధించిన దృశ్యాలు ఇవి. బాణసంచా గోడౌన్ లో పేలుడు సంభవించినట్టుగా తెలుస్తోంది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందారు, 9 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఇళ్ల మధ్యలో ఉన్న బాణసంచా గోడౌన్ లో ఈ పేలుడు సంభవించింది. పేలుడు ధాటికి 10 ఇళ్లు ధ్వంసమైనట్టుగా తెలుస్తోంది. భయంతో పరుగులు తీశారు ప్రజలు. తమిళనాడులోని తిరువూరు జిల్లాలో భారీ పేలుడు సంభవించింది. బాణాసంచా గోడౌన్ లో పేలుడు జరిగింది. ఆ పేలుడు శబ్దానికి చుట్టుపక్కల ఉన్న ఇళ్లల్లోని వారు ఏం జరుగుతోందో అర్థం కాక బయటకు పరుగులు తీసిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. బాణసంచా గోడౌన్ లో పేలుడుతో ముగ్గురు మృతి చెందినట్టుగా తెలుస్తోంది. 9 మందికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే వారిని ఆసుపత్రికి తరలించారు. అయితే ఇళ్ల మధ్యలో ఉంది ఈ బాణసంచా గోడౌన్. ఈ పేలుడు ధాటికి 10 ఇళ్లు ధ్వంసమయ్యాయి. భయంతో పరుగులు తీశారు ప్రజలు.
போங்க பிரதர், போங்க. இன்னும் என்ன செக்கப் பண்ண போங்க.